నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తెలుగుదేశం పార్టీ రాయచోటి ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రెస్ మీట్. ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల కాలంలో పుట్టిన గడ్డకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో చెప్పాలంటూ తెలుగుదేశం పార్టీ రాయచోటి ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. స్థానిక పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, చిత్తశుద్ధి లేని ప్రస్తుత ప్రభుత్వ పాలకుల కారణంగా నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ముంపు వాసులు తీవ్రంగా నష్టపోయారని, నూతన ప్రాజెక్టులు నిర్మించకపోయినా గత ప్రభుత్వాలు నిర్మించినటువంటి ప్రాజెక్టులను కాపాడే విషయంలో వైసీపీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. ఒక్కసారి రాజశేఖర రెడ్డిని గెలిపించండి, ఒక్కసారి జగనన్ను గెలిపించండి అంటూ నాలుగు దఫాలుగా గెలిచిన వైసీపీ ఎమ్మెల్యే స్థానిక శ్రీకాంత్ రెడ్డి నియోజకవర్గ ప్రజలకు తను చేసిన మేలును చెప్పి తనను చూసి ఓటు వేయమని అడగాలన్నారు. మూడు వంద కోట్లతో ప్రారంభ పట్టణంలో ప్రారంభించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో ఎక్కడ ఎంత ఖర్చు చేశారో స్థానిక ఎమ్మెల్యే చెప్పాలంటూ ఆయన ప్రశ్నించారు. వెలిగల్లు ద్వారా అన్ని మండలాలకు నీటిని అందిస్తానని మాట మరిచిన శ్రీకాంత్ రెడ్డి మండలాల్లో పర్యటించి తనకు ఓటు వేయమనే పరిస్థితులు ప్రస్తుతం లేవని ఆయన గుర్తు చేశారు. పట్టణంలో ఎటు చూసినా పేదలు, పేదరికం కనిపిస్తుంటే అర్హుల కొందరిని జగనన్న కాలనీలు ఎందుకు అన్నారు. గత ప్రభుత్వంలో నిర్మించిన భవనాల్లోనే పాలన కొనసాగిస్తున్నారే తప్ప జిల్లా కేంద్రంగా అయినప్పటి నుండి ఎటువంటి నూతన నిర్మాణాలు చేపట్టలేదన్నారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి, రాయచోటిలో శ్రీకాంత్ రెడ్డి పాలనలో ప్రజలు విసిగిపోయారని, రాబోయే ఎన్నికల్లో ఓటుతో వారే గట్టిగా బదులు చెప్తారని మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు.
ఈరోజు ఇక్కడ ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ఎందుకనగా, రేపు జరగబోయే ఎన్నికల్లో ఎలక్షన్ను పురస్కరించుకొని జగన్మోహన్ రెడ్డి గారు ప్రచార కార్యక్రమం నిమిత్తం కడప జిల్లాకు వస్తున్నారు. మా రాయచోటి ప్రజల తరఫున అయితేనే అన్నమయ్య ప్రజల తరఫున కొన్ని ఆయన అడగదలిచినాము. ఎందుకంటే ఈ గడ్డపైన పుట్టినాం, మనం ప్రాంతం వారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండడం జరిగింది. ఈ ప్రాంతాన్ని ఏ విధంగా ఎంత మటుకు అభివృద్ధి చేశారో నేను అడుగుతున్నా. దాంట్లో కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొని వస్తున్నా. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల నుంచి మన ప్రాంతంలో ఎన్నో విపత్తులు వచ్చాయి. దానిలో ముఖ్యంగా వరదల్లో ముఖ్యమైన ప్రాజెక్టులు అన్నమయ్య ప్రాజెక్ట్ అయితేనే, పించా ప్రాజెక్ట్ అయితేనే కొట్టుకోపోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు, మనకు మీరు కట్టలేదు, ముందు ప్రభుత్వాలు కట్టిన ప్రాజెక్టులను కూడా ఈరోజు మీరు వదిలేయడం జరిగింది గాలివాటాన. మనము చిత్తశుద్ధితో పనిచేసింటే ఈరోజు అన్నమయ్య జిల్లా ప్రజలకు ఈ దౌర్భాగ్యం పట్టేది కాదు. ముఖ్యంగా ఆ రోజు మనకు దగ్గరలో ఉన్న పించా ప్రాజెక్టు రాత్రి రాత్రి తెగిపోవడము, అక్కడ విపత్తు జరగడం జరిగింది. అలాగే అన్నమయ్య ప్రాజెక్టులో వందలాది మంది పేద కుటుంబాలు నిరాశ్రులైనారు, చనిపోవడం కూడా జరిగింది. ఇలాంటి కార్యక్రమాలకు మీరు ప్రభుత్వంలో ఉండి మీ కనుసన్నల్లోనే జరిగాయో లేదా నేను అడుగుతున్నా. అలాగే మన రాయచోటి ప్రాంతానికి సంబంధించి హంద్రీనివా కెనాల్స్ అయితేనేం, ప్రాజెక్టుకు సంబంధించిన లిఫ్ట్ల విషయంలో ఈ ఐదు సంవత్సరాల నుంచి మీరు ఏమైనా ఆలోచించారా అని అడుగుతున్నా. హంద్రీనివా గత తెలుగుదేశం ప్రభుత్వంలో తొంభై పర్సెంట్ పూర్తయిపోయింది. ఎక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ పంప్ సెట్లు అయితేనే, కరెంటు ఫెసిలిటీ అయితే యువక రైతులకు ఒక ఎకరానా నీరు ఇచ్చారని అడుగుతున్నా. శ్రీనివాసపురం రిజర్వాయర్ అయితేనేం, వెలిగల్లు రిజర్వాయర్ అయితేనేం, జరికోన ప్రాజెక్ట్ అయితే, ఈ మూడు ప్రాజెక్టుల నుంచి ఎంత మేరకు మీరు రైతులకు ఉపయోగపడ్డారు? మీ ప్రభుత్వం నుంచి సాగునీటికి అయితేనేం, త్రాగునీటికి అయితేనేం ఏమన్నా లబ్ధి జరిగిందని అడుగుతున్నా. ముఖ్యంగా వెలిగిల్లు ప్రాజెక్టు నుంచి మీరు ఐదు సంవత్సరాల ముందు హామీ ఇవ్వడం జరిగింది. రాయచోటి సరౌండింగ్స్లో ఉన్న గ్రామాలకు రాయచోటి పట్టణానికి ఏ విధంగా నీరు ఇస్తున్నారో అదే విధంగా చుట్టుపక్కల ఉన్న మండలాల్లో కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. అది ఎంత మటుకు నెరవేరిందని అడుగుతున్నా. ఎన్నో కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈరోజు మన నియోజకవర్గంలో చేయకుండా మరొకసారి ఎలక్షన్లకు వచ్చి ఓట్లు అడిగేదానికి మీకు ముఖం చెల్లుతుందా అని అడుగుతున్నా. రాయచోటి పట్టణంలో మూడు వందల కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేస్తామని టెండర్లు పిలిచడం జరిగింది. మూడు వందల కోట్లు ఎక్కడ ఖర్చు పెట్టారో ఒకసారి మీరు చెప్పాలి. మూడు వందల కోట్లు ఇక్కడ పెట్టుబడి పెట్టడం, టెండర్లకు పిలవడం, మీ ఇక్కడున్న నాయకులకైతేనే స్థానిక శాసనసభ్యునికి పర్సెంటేజీలకే తప్పక ఎవరికైనా.